ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నడుస్తోంది. తెలుగుతో పాటు తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ రియాలిటీ షో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ఇక తెలుగులో అయితే సీజన్ 9 హోరాహోరీగా సాగుతోంది. తాజాగా Bigg Boss contestant cell phone వినియోగిస్తున్నట్లు ఒక వార్త వైరల్ అవుతోంది. బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షోగా బిగ్ బాస్కు పేరుంది. సీజన్ ప్రారంభమైతే చాలు చాలామంది ఈ బిగ్ బాస్ షో కోసమే టీవీలు, స్మార్ట్ ఫోన్స్కు అతుక్కుపోతుంటారు. ప్రస్తుతం తెలుగులో సీజన్ 9 రన్ అవుతోంది. అలాగే తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోనూ ఈ రియాలిటీ షోలు నడుస్తున్నాయి. అయితే బిగ్ బాస్ షోలో పాల్గొనే కంటెస్టెంట్స్ పాటించాల్సిన మెయిన్ రూల్ బయటి ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా 100 రోజులు తమకు ఇచ్చిన ఇంట్లో ఉండడం. బిగ్ బాస్ ఇంట్లోనూ మొబైల్ ఫోన్లు, టీవీలు వంటివి కనిపించవు. తెలుగుతో పాటు అన్ని భాషల్లో రన్ అవుతున్న బిగ్ బాస్ షోలన్నింటికీ ఈ మెయిన్ రూల్ వర్తిస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోని పోటీదారులు మొబైల్ వినియోగిస్తున్నట్లు ఒక వార్త వైరల్ అవుతోంది. దీనికి సంబంధించి ఒక వీడియో ఇప్పుడు నెట్టింటా కనిపిస్తోంది. తెలుగులాగే తమిళ్ బిగ్ బాస్ సీజన్ 9 కూడా ఇటీవలే ప్రారంభమైంది. 24 గంటల పాటు నాన్ స్టాప్గా ఓటీటీలో ఈ షో స్ట్రీమింగ్ అవుతోంది. ఇప్పుడు ఈ రియాలిటీ షోకు సంబంధించి ఒక షాకింగ్ వీడియో లీక్ అయింది. మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి హోస్ట్గా వ్యవహరిస్తున్న తమిళ్ బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్స్ మొబైల్ ఫోన్లు వాడుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం తమిళ్ బిగ్ బాస్లో కంటెస్టెంట్గా ఉన్న వినోద్ తన మొబైల్ గురించి మాట్లాడుతున్న వీడియో ఒకటి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. దీనిపై ఈ వీకెండ్ ఎపిసోడ్లో క్లారిటీ రానుంది. ఒకవేళ ఇది నిజమని తేలితే మాత్రం సదరు కంటెస్టెంట్ హౌస్ నుంచి బయటకు రాక తప్పదని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు.